ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం మిథున రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జూన్ 1వ తారీఖు ఆదివారం నాడు మిథున రాశి వారికి మీ శత్రువు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్పడంతో మీ గుండె దద్దరిల్లుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
మీ గుండె పగిలినంత పనవుతుందన్నమాట. ఏంటి అసలు ఏ విషయంలో ఇలా జరుగుతుందా? అసలు మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎటువంటి విషయాలు జరుగుతున్నాయా? మరి మీరు ఆశ్చర్యపోయే అంత నిజంగా ఇక ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి లోనవుతారు. మరి అసలు ఇంతకీ మీ ఇంట్లో ఏం జరుగుతుంది? జూన్ 1వ తేదీ ఆదివారం నాడు మిథున రాశి వారికి మీకు శత్రువు బ్రేకింగ్ న్యూస్ ఏం చెప్పుతున్నారు, అసలు ఏం విషయం, ఎటువంటి తెలిసిన తర్వాత మీరు ఎలా రియాక్ట్ అవుతారు, ఇటువంటి ఎన్నో విషయాలు ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ఈ వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే గనక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామన్న విషయం మీకు పూర్తిగా అనేది అర్థమవుతుంది. ఇక ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ మాకు ఎంతో ఎంకరేజ్మెంట్గా, సపోర్ట్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక మిథున రాశి వారిలో వివాహం కాకుండా ఎన్నో ఏళ్ల నుంచి ఇబ్బంది పడుతున్న వ్యక్తులు పెళ్లి సంబంధం ఒకటి కుదురుతుంది. కాకపోతే పెళ్లి సంబంధం కుదిరినా కూడా అని సంతోషించడం కాదండి. ఆ సంబంధం ఎటువంటి వారు, ఎలాంటి వారు అనేది ఖచ్చితంగా మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మీకు మధ్యంగా ఫలితాలు వస్తున్నాయి కాబట్టి ఏదైనా సరే మీకు వస్తుంది అంటే దానికి సంబంధించిన కొన్ని లోటుపాట్లు కూడా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా తెలుసుకునేందుకు పెళ్లి సంబంధానికి ఓకే చేయడం, అది ఆడవారికైనా సరే మగవారికైనా సరే ఈ విషయం మర్చిపోకండి. అంతేకాకుండా మిథున రాశి వ్యక్తుల్లో వివాహం అయిన సంతానం లేక చింతిస్తున్న వారు సంతాన యోగానికి అవకాశం ఉంటుంది. ఇది మీరు సంతోషించపడవలసిన విషయం. ఇక ఈ విషయంలో విదేశాలలో సంతానం నుంచి శుభవార్తలు కూడా వింటారు. ఉద్యోగంలో అధికార యోగం పడుతుంది. దాదాపు ఒక్కసారి మీకు నేను చెప్పాలంటే చాలా వరకు బెటర్ ఫలితాలు వస్తాయని. ఇక బంధువులకు మీరు సహాయం చేసే రేంజ్కు వెళ్తారు. అంటే ఎవరైతే కష్టపడతారో వారికి ఈ సమయంలో సంపాదన పెరగడంతో మీకు మీ చుట్టూ ప్రక్కల ఉన్న వారికి కూడా నిజంగా మీరు పైకి తీసుకురావడానికి చాలా హెల్ప్ చేస్తారు. ఇక అధికారుల సలహాలను పాటించే ప్రయత్నం చేస్తారు. ఒక్కోసారి నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండండి. ట్రాన్సాక్షన్లు చేసేటప్పుడు ఒక జీవితంలో ముఖ్యమైన శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఈ సమయంలో కూడా మిథున రాశి వారు తమ జీవితంలో ఎదుర్కొన్న అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో ఉపాయంతో లక్ష్య సాధనకు తీసుకు వెళ్తారు. అడుగులు వేసి విచారణ సాధిస్తారు. ఇక మిథున రాశి వారు విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపార, ఇతర వ్యాపారాలలో కూడా బాగా రాణిస్తారు. అయితే వీరికి సంబంధించినటువంటి విశేషాలు ఉన్నంత స్థాయిలో ఉన్నవారు అన్యాయపు తీర్పులు అమలు అవుతాయి. ఇకపోతే ఈ రాశి వారు విలాసవంతమైన జీవితానికి కావలసినటువంటి వస్తువులకు ఎక్కువగా డబ్బును ఖర్చు పెడతారు. ఈ రాశి వారు ఎంత సంపాదించినా దానికి తక్కువే మొత్తంలో కూడా పెట్టినా ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఇక ఈ యొక్క రాశి వారికి గ్రహాల గమనం ప్రకారం ఈ యొక్క మిథున రాశి వారికి సంబంధించిన శని ఆరో ఇంట్లో ఉన్నాడు. దీని ఫలితంగా మిథున రాశిలో వివిధ రకాలు కలిసి వస్తాయి. వీరికి కృషి చేసిన గుర్తింపు ఉంటుంది. ఇక మిథున రాశి వారు బాగా రాణిస్తారు. వ్యాపారంలో బాగా పాజిటివ్లు వస్తాయి. మీరు చేస్తున్న బిజినెస్లో రెమ్యునేషన్స్ ద్వారా మరింత ప్రాపర్టీస్ని గెయిన్ చేస్తారు. మీరు చేసే బిజినెస్ విస్తరణ, ఉద్యోగంలో మీరు ఎప్పటి నుంచో ఎక్కడైతే ట్రాన్స్పోర్ట్ కావాలని అనుకుంటున్నారో ఆ ట్రాన్స్పోర్ట్ అనుకుంటున్నారో ఖచ్చితంగా అక్కడికి మీరు ట్రాన్స్పోర్ట్ అవ్వడం అనేది జరుగుతుంది. మీరు చాలా హ్యాపీగా ఉంటారు. అలాగే ఈ రాశిలో ఎవరైతే వృత్తి జీవితంతో గడుపుతారో వారు ఈ విషయంలో మంచి నైపుణ్యాన్ని సాధిస్తారు. దాంతో లైఫ్లో ఒక స్టెప్ ముందుకు వేస్తారు. ఇక ఆర్థికంగా మీకు ఎటువంటి లోటు ఉండదండి. ఎందుకంటే ఈ సమయంలో మీ పైన ధనలక్ష్మి కనక వర్షాన్ని కురిపించబోతుంది. ఇక అన్ని రంగాలలో మీకు ధనపరమైనటువంటి ఎటువంటి లోటు లేకుండా, అంటే ధనలాభాలు పొందడం ద్వారా అన్ని రంగాలలో మీకు లాభాల ద్వారా ధనపరమైన లోటు లేకుండా హ్యాపీగా నిజంగా డబ్బుకు ఎటువంటి లోటు అనేది ఉండదండి. ఇక జూన్ 1వ తారీఖు ఆదివారం నాడు మిథున రాశి వారికి మీ శత్రువు ఒక బ్రేకింగ్ న్యూస్ చెప్తారండి. నిజంగా మీ గుండె బద్దలయ్యుతుంది అన్నమాట. నిజంగా ఇదంతా మీ ఇంట్లో ఈ విధంగా జరుగుతుందని మీరు షాక్ అవుతారు.
ఇందుకు ఆ విషయం ఏమిటంటే, పెద్ద సంతానం మీకు అబ్బాయి పుట్టినట్లయితే కనుక మీ యొక్క కొడుకు ఈ సమయంలో చెడు అలవాట్లకు లోనైనా ఎంత చెడిపోయినా ఆ విషయం మీకు తెలియదండి అంటారు కదా. మన ఇంట్లో విషయాలు మనకు తెలియదు, మన చుట్టుప్రక్కల వారికి తెలుస్తుందని. అవునండి, ఎందుకంటే మన శత్రువుల కన్ను అనేది ఎప్పుడు కూడా మన ఇంటిపైనే ఉంటుంది. కాబట్టి వారు ఖచ్చితంగా అన్ని విషయాలు తెలుస్తాయండి. ఇంట్లోనే మనకు తెలియదు, కానీ వీధిలో ఉన్నవారికి తెలుస్తాయి. అయితే మీ కొడుకు ఈ విధంగా చెడిపోయి ధూమపానానికి, మద్యపానానికి, చెడు అలవాట్లకి లోను అయ్యి అతను చేసిన పాడు అలవాట్లు తెలియక చాలా అంటే చాలా విషయాలు తెలియగానే ఇలా మీరు అంటే చాలా బాధ అనేది పడతారు. ఇక మీ వీధిలో ఉన్న వారందరికీ తెలుస్తాయి. అయితే మీ కొడుకు ఈ విధంగా చెడిపోవడం అంటే ధూమపానానికి, మద్యపానానికి, చెడు అలవాట్లకి అలవాటు అయ్యి అప్పులు పాలయ్యి తనకు చేస్తున్న పగలు తెలియక చాలా అంటే చాలా విషయాలు మీరు అనేది మీ అబ్బాయి వల్ల అలా అవుతుంది. ఇక రేపు పొద్దున అతనికి పెళ్లి చేసిన తర్వాత అమ్మాయి కూడా చాలా బాధపడుతుంది. మీరు బాధపడడం కాదు, ఆ అమ్మాయి లైఫ్లో కూడా చెడిపోతుంది. కాబట్టి ఇప్పటికీ నుంచైనా సరే మీ కొడుకుని మీరు అదుపులో పెట్టుకొని అతని లైఫ్ బాగుంటుంది, వచ్చే అమ్మాయి లైఫ్ బాగుంటుంది. ఇక ట్రై చేయండి. ఈ విధంగా మీ కొడుకుని మీరు కాపాడుకోండి. సో చూసారు కదండి, మిథున రాశి వారు జూన్ 1వ తేదీ ఆదివారం యొక్క విషయంలో అంటే మీ శత్రువు చెప్పినటువంటి మీ యొక్క న్యూస్ వల్ల ఎలా రియాక్ట్ అవుతారో, మీ కొడుకు ఏ విధంగా కాపాడుకోవాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి.